హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజైతే నేను ఒక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మగువల మనసుకు నచ్చే, మగువలు మెచ్చే అందమైన హారాలతో నేను సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. మరి చూడటానికి మీరు రెడీయా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను వేసుకున్న బ్యూటిఫుల్ హారం ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ హారం అయితే లైట్ వెయిట్లో హెవీగా కనిపిస్తుందండి. మీరు ఒకటి గమనించారా? ఇది టెంపుల్ జ్యువెలరీ ఫ్రెండ్స్. అంటే కొంచెం బ్లాక్ షేడ్లో వస్తుంది కదా, అదండి. ఇది ఎక్కువగా పల్లెటూరు వాళ్ళకంటే కూడా సిటీ వాళ్ళు బాగా లైక్ చేస్తారు. ఇప్పుడు ఈ జ్యువెలరీ మంచి ట్రెండ్లో ఉంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ హారాన్ని దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మీకు ఈ హారం కనుక నచ్చుంటే ముందు వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ హారాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు హారం అయితే చూసేయండి. లక్ష్మీదేవి పెండెంట్ చూసారా ఎంత పెద్దగా ఉందో? ప్రక్కనే నెమలి బొమ్మలు రావడంతో ఇంకా అందంగా ఉందండి. ఈ నెమలికి చూడండి, నెమలి కింద ఒక రెడ్ కలర్ స్టోను, నెమలి పైన ఒక రెడ్ కలర్ స్టోను, హారం మధ్యలో అక్కడక్కడ గ్రీన్ కలర్ స్టోన్స్ కూడా ఉన్నాయి. మీరు గమనించారా? వీటిని పచ్చలు కెంపులు అంటారండి. ఇవి ఉండటం వల్ల ఈ హారం మరింత అందంగా ఉంది ఫ్రెండ్స్. అయితే ఒకసారి వెయిట్ చూసేయండి. గ్రాముల వెయిట్ వచ్చేసి 61 గ్రాముల 780 మిల్లీలు అయితే ఉంది ఫ్రెండ్స్. వాటిలో స్టోన్స్ వెయిట్ తీసేయగా నికరంగా మనకు నెట్ వెయిట్ 58 గ్రాముల 30 మిల్లీలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఈ గ్రీన్ కలర్ స్టోను ఇలా అమర్చాలండి. ఇంకా ఈ హారం అనేది పూర్తవలేదు. ఈ లైన్లో వరుసగా గ్రీన్ కలర్ స్టోన్స్ ఇలా అమర్చాలంట ఫ్రెండ్స్. ఈ స్టోన్ కూడా చాలా పెద్దగా ఉంది, గమనించారా? గ్రీన్ కలర్ స్టోన్కి కింద వైట్ కలర్లో ముత్యం పూసల్లాగా చిన్న చిన్నవి 3 పూసలున్నాయి, గమనించారా? చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆ స్టోన్స్ని ఈ హారం మొత్తం అమర్చాలంట ఫ్రెండ్స్. అప్పుడు ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మరి హారం మీలో ఎంతమందికి నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే మనం సెకండ్ కలెక్షన్ చూద్దాం, వచ్చేయండి. ఈసారి నేను మీకు చూపిస్తుంది బ్రైడల్ సెట్ ఫ్రెండ్స్. అంటే పెళ్లి కూతురికి కంఠహారం, లాంగ్ హారం, అలాగే ఈ హారం మీదకి సరిపోయే బుట్టలు ఫ్రెండ్స్. లాంగ్ హారం అని షార్ట్ హారాన్ని చూపిస్తున్నాను అనుకోవద్దే, ఇది లాంగ్ హారమేనండి. అయితే దీనికి బ్యాక్ చైన్ కానీ రోప్ కానీ ఇంకా తయారు చేయలేదు. ఎందుకంటే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ప్రజెంట్ చైన్ వద్దన్నారంట ఫ్రెండ్స్. వాళ్ళ దగ్గర అమౌంట్ చూసుకొని చైన్ తయారు చేయాలో లేదా రోప్ అడ్జస్ట్ చేయమంటారో ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అందుకోసం బ్యాక్ సైడు రోప్ కానీ చైన్ కానీ లేకుండా ప్లెయిన్గా వదిలేశారు. చూసారా సెట్ అండి ఎంత బాగుందో ఇది. చౌకర్, లాంగ్ హారం, ఇయర్ రింగ్స్ ఫ్రెండ్స్. ఎన్ని మాటలు చెప్పినా లేడీస్కి బుట్టలు పెట్టుకుంటే వచ్చే అందం మరి ఏ ఇయర్ రింగ్స్ పెట్టినా రావనేది నా ఫీలింగ్ అండి.
బుట్టలు చూసారా ఎంత హెవీగా ఎంత బాగున్నాయో కదా. కొంచెం వెయిట్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బుట్టలు చూడండి, పైన అలాగే క్రింద చుట్టూతా కూడా లక్ష్మీదేవి బొమ్మలు వచ్చాయండి. మధ్యలో అటు ఇటు పికాక్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా టెంపుల్ జ్యువెలరీయేనండి. మరొక్కసారి ఈ వెయిట్ ఎంతనే చూసేద్దామా? 15 గ్రాముల 710 మిల్లీలు ఉన్నాయండి. వాటిల్లో స్టోన్ వెయిట్స్ పోను 15 గ్రాముల 270 మిల్లీలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ఇంచుమించు సుమారుగా 2 కాసులండి. 2 కాసులంటే కాసుకొచ్చి 8 గ్రాములు కదా, 2 కాసులంటే 16 గ్రాములు పడుతుంది. ఇక ఇది వచ్చేసి చౌకర్ ఫ్రెండ్స్, కంఠహారం అండి. ఒకప్పుడు నక్లీసులు బాగా లైక్ చేసేవాళ్ళు, పెళ్ళి అయిన వాళ్ళు, కొత్త పెళ్లి కూతుర్లు, పెళ్లి కాని వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి చిన్నవో పెద్దవో నక్లీసులు అయితే కంపల్సరీ చేయించుకునేవాళ్ళండి. కానీ ఇప్పుడు కంఠహారాలు వచ్చిన తర్వాత నక్లీసులకు డిమాండ్ కొంచెం తగ్గిందనే చెప్పొచ్చు ఫ్రెండ్స్. మరొకసారి ఈ చౌకర్ వెయిట్ చూసేయండి. 38 గ్రాముల 560 మిల్లీలు ఉండగా నెట్ వెయిట్ వచ్చేసి 37 గ్రాముల 740 మిల్లీలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే కాసుల్లో చూస్తే సుమారుగా పావు తక్కువ 5 కాసుల వరకు పడుతుంది ఫ్రెండ్స్. మరి కంఠహారం ఎంతమందికి నచ్చిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఆ మోడల్ నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక లాంగ్ హారానికి వచ్చేస్తే హారం అయితే చాలా హెవీగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ సెట్ ఒక్కటి చాలండి, పెళ్లి కూతురికైనా, కొత్తగా పెళ్ళైన వారికైనా, లేదా ఎవరికైనా సరే ఈ హారం, ఈ సెట్టు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ హారానికి స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే పికాక్సేనండి. మిడిల్లో లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి చుట్టూ పికాక్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఈ హారాలు రెడీమేడ్ అయితే కాదండి, ఆర్డర్ ఇచ్చి తయారు చేపించారు. కస్టమర్లు వచ్చి వాళ్ళకి కావాల్సిన మోడల్ సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ఇచ్చి వెళతారు. ఒక 10 డేస్కో 15 డేస్కో ఐటెం పూర్తవగానే వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకుంటారు ఫ్రెండ్స్. టెంపుల్ జ్యువెలరీలో ఈ మోడల్ అనేది కొత్త కలెక్షన్ అంట ఫ్రెండ్స్ ఇది. అసలు ఈ సెట్ మెడలో వేసుకుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు ఫ్రెండ్స్, అంత అందంగా ఉందండి. మరి ఈ సెట్ మీలో ఎంతమందికి నచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మరి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దామా? మీకు ఇది స్టార్టింగ్ చూడగానే అర్థమైపోయి ఉంటుందండి, ఇదైతే టెంపుల్ జ్యువెలరీ కాదు, మామూలు జ్యువెలరీయేనండి. ఎందుకంటే మనకి పసుపు పచ్చ రంగుతో షైనింగ్లో మెరిసిపోతుంది కదా. నేను గోల్డ్ గురించి తెలుసుకున్నంతలో కొత్తగా బంగారం చేయించుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే నాదొక సలహా అండి. మీరు ఎప్పుడైనా సరే గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీ ఆర్డర్ చేయించుకోవడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఫ్రెండ్స్. అప్పుడే ఆ వస్తువులు స్టాండర్డ్గా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఈ హారం మోడల్ చూడండి ఎంత బాగుందో కదా. పెద్ద లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి కెంపులు పచ్చలతో అలాగే వైట్ కలర్ ముత్యాలతో చుట్టూ మామిడి పిందెలతో ఎంతో అంటే ఎంతో బాగుంది ఫ్రెండ్స్.
ఈ హారంలో హైలైట్ ఏంటంటే మామిడి పిందెల ప్రక్కనే white colour, green colour, red colour stones రావటం వల్ల హారం లుక్ చాలా బాగుందండి. మరి ఈ మోడల్ మీలో ఎంతమందికి నచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరింత అందమైన హారాల్ని మీకు చూపించినందుకు, ఈ బ్యూటిఫుల్ గోల్డ్ కలెక్షన్ వీడియో మీ ముందు ఉంచినందుకు నా వీడియోని లైక్ చేయరా ప్లీజ్? నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి, thank you. నేను మీ మహా, Mahathomuchatlu. Please subscribe.